హాయ్ అండి, blouse front part dots అనేవి ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అలాగే బ్లౌజ్ పీస్ కూడా రెండు అటాచ్ చేసేసుకున్నాను ఇలా. ఇప్పుడు నేను నెక్ విత్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకున్నానండి. అలాగే డాట్కి కూడా 2.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. అలాగే 1.25 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇది మీడియం సైజు చెస్ట్ ఉన్న వాళ్ళకండి. చెస్ట్ హెవీగా ఉన్నవాళ్ళు 1.5 ఇంచుకు కూడా మార్క్ చేసుకోవచ్చు. డాట్స్కి లెంత్ కూడా నేను 2.5 ఇంచులే మార్క్ చేసుకున్నాను. ఇంకా మీకు షార్ప్గా కావాలంటే పావుతక్కువ 3 ఇంచులు, 3 ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఇది 4.25 ఇంచులు ఉందండి. 4.25 ఇంచులకి నేను 2.25 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. అలాగే లెంత్ వచ్చేసి 2 ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత నేను దీన్ని ట్రయాంగిల్ షేప్లో డ్రా చేసుకున్నాను. చూడండి, ఇలాగా ట్రయాంగిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తే ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇది నేను 3.25 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసుకున్నాను. చూడండి, ఇలా 3.25 ఇంచులకు మార్క్ చేసుకున్నాను. ఇలా డాట్స్ అనేవి మార్క్ చేసుకోవాలండి. ఇలా పర్ఫెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత వేరొక సైడ్ తీసుకొని ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకొని ఇలా చేత్తో ఒకసారి ఇలా కొడితే వేరొక సైడ్ కూడా పడుతుందన్నమాట. చూడండి, ఇలా పడిన దాన్ని మనం మార్క్ చేసుకోవాలి సింపుల్గా. ఇలా మార్కింగ్ చేసేసుకున్నాను రెండు పక్కల కూడా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ పార్ట్ తీసుకొని దీన్ని స్టిచ్ చేసుకుంటున్నాను. మీరు నేను చెప్పినట్టు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అలాగే స్టిచ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది కప్స్ పెట్టుకోకపోయినా పర్ఫెక్ట్గా కప్స్ పెట్టుకున్నట్టు రౌండ్గా వస్తుందండి. చూడండి, లాస్ట్కి ఎలా వచ్చిందో మీరే చూడండి. ఇలా డాట్స్ అని 3 డాట్స్ కూడా ఇలా స్టిచ్ చేసుకుంటున్నాను. చూసారా, స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎలా వచ్చిందో మీరే చూడండి. చూసారా, ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్గా వచ్చింది. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్స్ పెట్టినట్టే రౌండ్గా షేప్ అనేది వచ్చింది. మెయిన్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అండి ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్ మనం పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తే మనకి బ్లౌజ్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నట్టే. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. మెయిన్ మనకి ట్రయాంగిల్ అనేది పర్ఫెక్ట్గా రావాలి. చూడండి, నాకు ట్రయాంగిల్ అనేది ఎలా వచ్చింది. బ్యాక్ సైడ్ చూసారా, కప్స్ పెట్టినట్టు వచ్చింది. చూసారా, పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ అయితే ఇలా వచ్చిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.